ఇకపోతే సన్న బియ్యం ధరలు దిగొస్తున్నాయట. ఇక గవర్నమెంట్ సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పగానే సన్న బియ్యం ధరలు దిగొస్తున్నాయని చెప్తారు. మొన్నటిదాకా అడ్డగోలుగా పెంచిర్రు రేట్లు. సన్న బియ్యం వాళ్ళని కొనుక్కొచ్చుకుందామంటే పరిస్థితి బాగలేదు, ఇప్పుడు తగ్గిపోయినాయని చెప్తారు. హోల్సేల్లో కిలకు పది నుంచి పదిహేను రూపాయలు తగ్గినాయంట. రాష్ట్రంలో సన్నాల సాగు భారీగా పెరగడమే కారణమని చెప్తారు. ఇప్పుడు ఐదు వందల బోనస్తో సానుకూల ప్రభావం. ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసరికల్లా రైతులంతా సన్నాలకే మొగ్గు చూపిరట. ఆ సన్నాలు బండియడం వల్లనే ఇవాళ ఈ రకంగా సన్న బియ్యం ప్రజలకు వస్తున్నాయంట, రేట్లు కూడా తగ్గిపోయినాయని చెప్తారు. రేషన్ షాపుల్లో ఇప్పటి నుండి సన్న బియ్యమే ఇస్తారట. ఇక ఇక సన్నాల ధరలు ఇలా క్వింటాలకు రూపాయల్లో, రకం వచ్చేసి కొత్తవి పాతవి. ఇక బోనస్కు ముందు బీపీటీ బియ్యం నాలుగు వేల రూపాయలు, పాత వచ్చేసి నలభై మూడు వందల నుండి నలభై నాలుగు వందలు ఉందట. ఇక మొత్తానికి బోనస్కు ముందు ఏది ఈ ఐదు వందల రూపాయలు బోనస్ గవర్నమెంట్ ఇవ్వడానికంటే ముందు ఐదు వందల ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల ఎనిమిది వందలు ఉండే ఏది బీపీటీ బియ్యానికి. ఇక ఆర్ ఆర్ఎన్ఆర్ ఆర్ఎన్ఆర్కి వచ్చేసి ముప్పై తొమ్మిది వందలు, నలభై మూడు వందలు, ఇక నలభై ఆరు వందలు పాతవి. ఇక ఐదు వేల ఆరు వందల రూపాయలు, ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇది సబ్సిడీకి మన ఇది బోనస్ కంటే ముందు. జై శ్రీరామ్, జై శ్రీరామ్కి సంబంధించి ఇక్కడ చూడుర్రి, ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు ఉండే, ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు ఉండే. ఇక పాతవి ఆరు వేలు. ఇక బోనస్కు ముందు ఆరు వేల ఐదు వందలు లేకపోతే ఏడు వేల రూపాయలు, ఈ రకంగా ఉండే రేట్లు అప్పుడు. ఇక త్రిబుల్ ఆర్ పైన వాడివేడి చర్చ కొనసాగుతూ ఉన్నది.